హాయ్ హలో, చూసుకుంటే ఇక్కడ కనుక చూసుకుంటే లిటరల్ ఇక్కడ ఏం జరుగుతుందంటే సినిమాలకు రాజకీయాలు ఎందుకు వస్తున్నాయి? లిటరల్ కనుక చూసుకుంటే సినిమాలకు రాజకీయాలకు అసలు సంబంధం ఏంటి? చూసుకుంటే కనుక ప్రీ రిలీజ్ ఈవెంట్ కావచ్చు, ఇక్కడ కూడా కావచ్చు, సినిమాలపై రాజకీయాలు మాట్లాడడం వల్లే చాలా చాలా సినిమాలు కూడా ఫ్లాప్ అవ్వడం జరుగుతుంది. అంటే అక్కడ సినిమా బాగున్నా, కంటెంట్ ఉన్నా ఒక వర్గానికి సంబంధించి మాట్లాడడం వల్ల ఇంకొక వర్గం వల్ల హట్ అయ్యి సో సినిమాని ఫ్లాప్ చేయడం జరుగుతుంది. లిటరల్ కనుక చూసుకుంటే ఇలా చేయడం వల్ల సినిమా ఇండస్ట్రీ చాలా కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది లిటరల్ కనుక మనం మాట్లాడుకుంటే. సో నేను ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మన game changer సినిమా ప్రజెంట్ ఉంది కాబట్టి దాని గురించి మనం మాట్లాడడం జరుగుతుంది. లిటరల్ కనుక చూసుకుంటే ఈ విషయంలో మాత్రం దిల్ రాజుకు వచ్చేసి మనకు సినిమా కంటెంట్ చూసుకుంటే మాత్రం లిటరల్లీ మరీ అంత బోరింగ్ ఏం లేదు, మరీ అంత కూడా. సో ఒకసారి చూసే అవకాశం ఉంది సినిమాని. బట్ ఇక్కడ ఏంటంటే ఉద్దేశపూర్వకంగా కావాలనే కొంతమంది నెగిటివ్ గా స్ప్రెడ్ చేస్తారని చెప్పేసి మనకు వస్తున్న సమాచారం. సో దీనికి ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారంటే కొద్దిగా మనకు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కొద్దిగా కాంట్రవర్సీ కామెంట్ చేయడం, ఇంకా ఇంకా వేరే వేరే కావచ్చు. సో వీటి వల్ల చూసుకొచ్చి మా మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి కొంతమంది వైసీపీ వాళ్ళు, మన రాజమండ్రి జరిగింది ప్రీ రిలీజ్ ఈవెంట్, సో వైసీపీ వాళ్ళు మా మనోభావాలు దెబ్బతిన్నాయి అందుకే మేము ఇలా చేస్తున్నాం అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు చెప్పడాలు. సో చూసుకుంటే కనుక ఓవరాల్ గా మనకు December 4 Pushpa 2 release నుంచి మొదలుకొని సో మొన్న రిలీజ్ అయిన game changer సినిమా వరకు చూసుకుంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే లిటరల్లీ అక్కడ పుష్ప 2ను ఒక పార్టీ ఓన్ చేసుకుంటే ఇక్కడ game changer పార్టీని ఒక పార్టీ ఓన్ చేసుకుంటుంది. అక్కడ కనుక చూసుకుంటే అక్కడ కేటీఆర్ సపోర్ట్ చేస్తే పుష్ప 2కు, ఇక్కడ ఏపీలో వచ్చి జగన్ సపోర్ట్ చేస్తుండు. ఇక్కడ game changer కు పవన్ కళ్యాణ్ అండ్ వీళ్ళు సపోర్ట్ చేస్తే సో అక్కడ రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తుండు. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీకి ఓన్ చేసుకుంటూ ఒక్కొక్క పార్టీకి సపోర్ట్ గా నిలుస్తున్నారు. మరి ఎందుకో కూడా అర్థం కావట్లేదు లిటరల్ కనుక చూసుకుంటే. ఇక చెప్పండి మాత్రం game changer movie మాత్రం అనుకున్న రీతిలో వెళ్ళట్లేదు అని చెప్పేసి మనకున్న సమాచారం. సో ఇదైతే అధికారికంగా చెప్తున్న విషయమే, అనాధికారికంగా అయితే ఏం కాదు. చాలా చాలా కూడా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న దిల్ రాజు చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ అంటే మామూలు కూడా పెట్టుకోలేదు. ఆయన తీసిన మిగతా అన్ని సినిమాలతో కంపేర్ చేస్తే game changer సినిమాతో తన ఒక లైఫ్ చేంజ్ అయ్యిద్ది అనుకుందు. బట్ ఏంటంటే ఇక్కడ లైఫ్ రివర్స్ అయిపోయిందని చెప్పేసి మనం లిటరల్లీ మాట్లాడుకోవచ్చు. సో ఇక్కడ కనుక పుష్ప 2 మరి game changer చూసుకుంటే దేన్ని దానికే ఉంటుంది లిటరల్లీగా. నేను ఒక సినిమా ఎక్కువ ఒక సినిమా తక్కువ అని చెప్పేసి నేను కాంట్రవర్సీ క్రియేట్ చేయదలుచుకోలే. దానికి అక్కడ ఆ సినిమా చూసే వాళ్ళు ఆ సినిమా చూస్తారు, ఈ సినిమా చూసే వాళ్ళు ఈ సినిమా చూస్తారు. సో నీ అది ఎక్కువ ఉంది ఇది తక్కువ ఉందని చెప్పేసి ప్రయత్నం మాత్రం 80% చేయట్లేదు లిటరల్ కనుక చూసుకుంటే. సో నేను ఇప్పటికి కూడా చెప్పే విషయం ఏంటంటే ఇప్పుడు రాజకీయ నాయకుల జోక్యం వల్ల చాలా చాలా సినిమాలు కూడా అడ్రస్ లేకుండా పోతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అలా జరిగిన సందర్భాలు కూడా చాలా చాలా ఉన్నాయి. ఎప్పుడైనా కూడా ఫ్యాన్ గానే ఉండండి, దాన్ని పర్సనల్ తీసుకొచ్చుకొని పర్సనల్ అటాక్స్ కూడా చేయకండి. చూసుకుంటే కనుక కొన్ని కొన్ని పర్సనల్ అటాక్స్ కూడా జరిగినట్టు మనకు అర్థమవుతుంది. సో పర్సనల్ అటాక్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకండి. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను నేను. ఏ హీరో కానీ, రామ్ చరణ్ కానీ, అల్లు అర్జున్ కానీ, చిరంజీవి కానీ, నాగార్జున కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, ఎవ్వరు కూడా కానీ వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు వాళ్ళు బాగానే కలిసి ఉంటారు. జగన్ అభిమానులు కావచ్చు, మెగా అభిమానులు కావచ్చు, అల్లు అభిమానులు కావచ్చు, ఎవరు కూడా కావచ్చు, సినిమాలో కంటెంట్ ఉంటే 100% ఆదరించండి, ఏ సినిమా కావచ్చు. దీంట్లో పొలిటికల్ గా మాత్రం ఎట్టి పరిస్థితులు వెళ్ళకండి. లిటరల్ నేను చెప్తున్నా. జనసేన కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, వేరే జగన్ కావచ్చు, ఏ ఒక్క పార్టీ మీటింగ్ సంబంధించింది కానీ, ఏ ఒక్క పార్టీ ఇన్ఫర్మేషన్ కానీ, ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ మీద కానీ, ఇంకా వేరే ఏమైనా సినిమా ఫంక్షన్ కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రస్తావించొద్దు. అది ప్రస్తావిస్తే దాని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. లిటరల్గా మనం చూసుకుంటే ఇప్పుడు game changer విషయంలో మాత్రం చాలా బాగా అర్థమయ్యేట్టు మనకు అర్థమవుతుంది. లిటరల్ కనుక మనం మాట్లాడుకుంటే game changer విషయంలో ఏమైంది, పృథ్వీరాజ్ ఏం మాట్లాడాడు? సో మా దేవుడు వస్తుండు, నన్ను ఒక సినిమా యాక్టర్, నన్ను ఒకటి చిన్న క్యారెక్టర్ చేయమన్నారు, అపోజిషన్ క్యారెక్టర్ చేయమన్నారు, అది చేస్తే ఏంది మనం 11కే పరిమితం అని చెప్పేసి వైసీపీని కించపరిచినట్టు మాట్లాడడం జరుగుతుంది. 100కి 100% ఫ్యాక్ట్ ఇది, ఎవరు అవునన్నా కాదని కూడా. సో అలాంటి కాంట్రవర్సీ డైలాగ్ చెప్పడం వల్ల ఏమైందంటే వైసీపీ అభిమానులు కూడా కొంతమంది సినిమా అభిమానులు ఉంటారు. అరే మనకు పార్టీలతో సంబంధం ఉంది, మన జనసేన అయితేంది, వైసీపీ అయితేంది, సినిమా చూద్దాం, బాగుంటేనో బాగుంటది, లేకపోతే లేదని చెప్పేసి సినిమాకి వెళ్ళాలని ఫిక్స్ అవుతారు. సో ఆ టైంలోనే ఈయన పృథ్వీరాజ్ లాంటి వాళ్ళు కాంట్రవర్సీ కామెంట్ చేయడం వల్ల సినిమా కూడా వెళ్ళలేని పరిస్థితి. కాబట్టి ఇక్కడ చూసుకుంటే కనుక లిటరలీ సినిమా రాజకీయం నడుస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఒకవైపు కొంతమంది సపోర్ట్ చేస్తారు, ఇంకొక వైపు ఇంకో కొంతమంది సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఏపీలో వచ్చేసి జగన్ ఒక హీరోకి సపోర్ట్ చేస్తే ఈయన చంద్రబాబు వైపు పవన్ కళ్యాణ్ ఒక హీరోకి సపోర్ట్ చేస్తాడు. తెలంగాణలో వచ్చేసి రేవంత్ రెడ్డి ఒక హీరోకి సపోర్ట్ చేస్తే కేటీఆర్ ఒక హీరోకి సపోర్ట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు రాజకీయాలు చేస్తారని చెప్పేసి ఈ సినిమా హీరోలు గ్రహించాలి. ఎందుకంటే నువ్వు రేపు పొద్దున ప్రొడ్యూసర్, ఇప్పుడు సినిమా హీరో కూడా ఏం పోదు, ఏ చిన్నపాటి ప్రాబ్లం అయినా ప్రొడ్యూసరే నష్టపోతారు. లిటరల్ కనుక చూసుకుంటే నిజంగా కూడా చెప్తున్నా, దిల్ రాజుకు మాత్రం చాలా చాలా బాధాకరమైన విషయం. లిటరల్ నాకు నిజంగానే చాలా అనిపిస్తుంది. ఎంత కష్టపడి ఎంతో నమ్మకంతో తీస్తున్న game changer సినిమా అంత అనుకున్నంత ఎక్స్పెక్ట్ చేసినంత రేంజ్ లో మాత్రం లేదంట లిటరల్ కనుక చెప్తున్నా, అది విషయం. సో what ever reason ఏదైనా కావచ్చు, సినిమాని సినిమా లాగానే చూడండి, మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు. అంతేగాని చెప్పేసి స్టేజ్ మీద వాళ్ళు అదన్నారు వీళ్ళు ఇదన్నారు అని చెప్పేసి మీరు దాన్ని పర్సనల్ గా తీసుకుని సినిమా హాల్కి వెళ్ళకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండకండి. ఎందుకంటే వాళ్ళు బాగానే ఉండరు, వీడు బాగానే ఉండరు, అందరు బాగానే ఉండరు. వాళ్ళు డబ్బులు పెట్టేటోళ్ళు కాదు, తీసుకునేటోళ్ళు కాదు. ఎక్కడ నష్టపోయినా కూడా ప్రొడ్యూసరే నష్టపోతాడు. కాకపోతే ప్రొడ్యూసర్ బాగుంటే ఇంకా నాలుగు సినిమాలు తీయడానికి అవకాశం ఉంటుంది, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ప్రొడ్యూసర్ ఎప్పుడైతే నష్టపోయిండో సో ముందు ముందు ధైర్యం చేసే అవకాశాలు ఉండకపోవచ్చు. కాబట్టి ఈ రాజకీయ నాయకులు రాజకీయాలే మాట్లాడతారు, వాళ్ళకి ఎక్కడ కూడా ఏం మాట్లాడాలో అర్థం కాదు. అది కూడా పొలిటికల్ మీటింగే అనుకుంటారు లిటరల్గా మనం మాట్లాడుకుంటే. దానికి కూడా కాంట్రవర్సీ చేసేసి అన్ని మన్ను మశానం చేసేసి సినిమాను మొత్తం భ్రష్టు పట్టించే కార్యక్రమాలు చేస్తారు. అది ఎవరి సినిమా అయినా కావచ్చు, ఎవరి సినిమాలు కూడా ఇకపైన కూడా పాలిటిక్స్ మాట్లాడకపోవడం మంచిదని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. Okay, thank you.